ఈ వీడియోలో మీకైతే ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను. సో అదేంటో చూసేయండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sanvika one gram gold jewelleries.
So ఇవాళ వీడియోలో అయితే బ్యూటిఫుల్ డిస్కౌంట్స్తో అయితే మీ ముందుకైతే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. సో సర్ప్రైజ్ కూడా ఏంటనేది చెప్తాను వీడియోలో. సో అదేంటో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం అదేంటో మీరైతే మిస్ అయిపోతారు. సో ఓకేనా? మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నాను, ఉంటుందని అనుకుంటున్నాను. సో మన ఛానల్ కూడా మనం కూడా 2K family అవ్వాలి అని కోరుకుంటున్నాను. సో తొందరగా రీచ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నాను. సో మనం కూడా 2K family reach అవ్వగానే గివ్ అవే అనేది ప్లాన్ చేస్తున్నాము. మీరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే జస్ట్ సింపుల్ 3 స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలండి. ఏం లేదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, అలాగే ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకొని ఉండాలి, అలాగే లైక్ అండ్ షేర్ కామెంట్ చేయాలి. మీకు ఎంతమందికి తోచితే అంతమందికి మన ఛానల్ని షేర్ చేయండి. సింపుల్ టిప్స్ ఫాలో అయితే చాలండి, మీరు కూడా విన్నర్ అవ్వచ్చు అనమాట. విన్ అయిన వాళ్ళకైతే మంచి సర్ప్రైజ్ అయితే ఉంటుంది. సో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి కంపల్సరీగా, మీరు కూడా విన్నర్ అవ్వచ్చేమో. అలాగే మీరు ఎంతమందికి అయితే షేర్ చేశారో వాళ్ళనైతే మనకి కామెంట్ బాక్స్లో అయితే ట్యాగ్ చేయాలి కంపల్సరీగా. ఓకేనా? Thank you, thanks for watching, keep supporting me.